జై శ్రీరామ్. నియంకాకరే వపుషి కంకారి రక్త పుషి కంకారి పక్షి విషయే త్వంకామనామయసి కిం కారణం హృదయ పంకారి మేహి గిరిజాం. శంకాశిలానిశితటంకాయమాన పద సంకాశమాన సుమనో ఝంకారి భృంగతతిమంకానుపేత శశి సంకాశి వక్త్రకమలాం. అత్యంత పవిత్రమైనటువంటి గంగమ్మ తల్లి ఉత్తరవాహినిగా ప్రవహిస్తున్న పుణ్యక్షేత్రమైన కాశీ నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ, నిన్న కాశీకి ఎలా రావాలి, ఎక్కడ ఉండాలి మొదలైన విషయాలన్నీ అత్యంత వివరంగా నేను తెలియజేయడం జరిగింది. అసలు కాశీకి వస్తూ ఉండగా మనకి దారిలో ప్రయాగ తగులుతుంది. ఉదయం పదిన్నరకి ప్రయాగకు చేరుకుంటుంది ట్రైను. ప్రయాగలో దిగి ప్రయాగ త్రివేణి సంగమాన్ని సేవించి ఆ జలాన్ని తీసుకురావటం విశేష ఫలప్రదం. అయితే అసలు ఏమిటంటే ప్రయాగే ముండం, గయాపిండం, కాశీగుండం, ఇది విశేషం. ప్రయాగలో ముండనం చేయించుకోవాలి, చాలా విశేషం, మగవాళ్ళు చేయించుకోవాలి. ఇక ఆడవాళ్ళు వారి జీవితంలో మొత్తం వంద సంవత్సరాల ఆయుర్దాయంలో ఒక్కసారి వేణిదానం చేయాలి. ప్రయాగలో వేణిదానం చాలా విశేష ఫలప్రదం. మేము దంపతులం చేశాం చక్కగా. భార్యని కుడితొడ మీద కూర్చోబెట్టుకోవాలి. కూర్చోబెట్టుకొని జరుగుతుంది ఆ తంతు, చాలా ఆనందంగా ఉంటుంది. గొప్ప కార్యక్రమం అది, చాలా విశేష కార్యక్రమం, సరదాగా ఉంటుంది. వివాహం ఒక రకంగా వివాహం మళ్ళీ భార్యాభర్తలు ఇద్దరు కూడా ఆ ఘట్టాన్ని ఒకసారి మళ్ళీ జ్ఞప్తికి చేసుకోవటం, ఆ వివాహ ఘట్టాన్ని. ఇక చక్కగా ఆ కుడితొడ మీద కూర్చోబెట్టుకున్న తర్వాత భార్యని ఆ వెంట్రుకల చివర్లు ఏవైతే ఉంటాయో మూడు పాయలుగా ఉంటాయి కదా, ఆశ్చర్యం. ఆ యొక్క త్రివేణి సంగమం అలాగే ఉంటుంది. గంగానది ఒకవైపు నుంచి వచ్చి కలుస్తుంది, ఒకవైపు నుంచి యమునా నది కలుస్తుంది, మధ్యలో అంతర్వాహినిగా సరస్వతీ నది ప్రవహిస్తుంది. ఆడవాళ్ల జుట్టు కూడా చూడండి, వాళ్ళు అల్లుతారు, రెండే పాయలు కనిపిస్తాయి, మూడో పాయ కనిపించదు. మామూలుగా తీసేటప్పుడు మూడు పాయలు తీస్తారు, కానీ అది అల్లుతూ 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 రాగా రెండు పాయలే కనిపిస్తూ ఉంటుంది ఆ జుట్టు ఏదైతే ఉందో. అలా మొత్తం వచ్చిన తర్వాత చివర్లు అగ్రాలు అంటారు. అగ్రాలు ఆడవాళ్ళు అలా వదిలేసుకోవడం ఈ మధ్య ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అలా అలా వదిలేసుకోకూడదు, చాలా దోషం అని చెప్పబడింది శాస్త్రంలో.
ఆ చివర్లో ఏదైతే ఉన్నాయో దాన్ని కట్ చేయాలన్నమాట. భర్త కట్ చేస్తాడు. చేసిన తర్వాత దాన్ని అక్కడ పళ్ళెంలో పెట్టి పూజిస్తారు. పూజించి ఆ యొక్క వేణీదానం బ్రాహ్మడు తీసుకోడు, తీసుకోకూడదు. అది పెద్ద చాలా పెద్ద దోషంగా చెప్ చెప్తారు. కాబట్టి ఆ గంగమ్మ తల్లి స్వీకరిస్తుంది. ఆ యొక్క వేణి దానం ఏదైతే ఉందో ఆ గంగమ్మ తల్లి స్వీకరిస్తుంది. మామూలుగా మనం వెంట్రుకలు నీళ్లలో కలిపితే అవి తేలుతాయి సహజంగా వెంట్రుకలు. కానీ ఇక్కడ వేణీదానం గంగమ్మ తల్లికి మనం భక్తితో సమర్పించడం చేత ఆ గంగమ్మ తల్లి స్వీకరిస్తుంది. అవి లోపలికి వెళ్ళిపోతాయి, అసలు మనకు కనపడవు పైకి. అది విశేషం. పూర్వం పూర్వం ఆ ప్రతి వెంట్రుకకి ఒక బంగారు నాణ్యం కట్టేవాళ్ళుట. కట్టి పూజ చేసి ఆ వేణిదానాన్ని ఆ ఇల్లాలు జాగ్రత్తగా పతి సమేతంగా వచ్చి ఆ వేణిదానాన్ని ఇస్తే అమ్మవారు చక్కగా రెండు చేతులు ఇలా పైకి పైకి వచ్చేవిట. గంగమ్మ తల్లి చేతులు పైకి వచ్చి ఆ వేణిదానాన్ని తీసుకొని లోపలికి వెళ్ళిపోయేదిట. అలా ఉండేదిట పూర్వకాలంలో. ఇప్పుడు కూడా అంతే. అమ్మవారి చేతులు మనకి కనిపించకపోయినా ఆ తల్లి స్వీకరిస్తుంది. ఆ యొక్క వేణి దానం, ఆ యొక్క వెంట్రుకలు ఏవైతే ఉన్నాయో అవి మేము చూస్తూ ఉండగానే అసలు లోపల అమ్మవారు స్వీకరించేసింది, లోపలికి వెళ్ళిపోయాయి. అది ఆశ్చర్యకరమైనటువంటి గొప్ప విషయం. ఆ వేణి దానం అనేది తప్పక అందరూ జరిపించుకోవలసినటువంటి కార్యక్రమం, చేయవలసిన కార్యక్రమం. అద్భుత ఫలితాలు కలుగుతాయి. స్త్రీకి చాలా ప్రధానమైనటువంటిది. వేణిదానం చేసుకోవాలని ఉందండి అని ఏ ఇల్లాలైనా భర్తని కోరితే ఆ భర్త కాదనకూడదు, తప్పకుండా వెళదాం అని చెప్పి ప్రయాగకు వచ్చి చక్కగా భార్యతో ఆ వేణి దానం చేయించాలి. వేణి దానం స్వీకరించేదెవరు? మళ్ళీ చెప్తున్నా, గంగమ్మ తల్లి, బ్రాహ్మడు కాదు, గంగమ్మ తల్లి స్వీకరిస్తుందంటే అది ఎంత విశేషం ఆలోచన చేయండి. ఆ వెంట్రుకలు ఏవైతే ఉన్నాయో వీలైనంత ఎక్కువగా కట్ చేయాలి. కట్ చేసి చక్కగా దాని ఒక తన్ ఒక విధానం ఉంటుంది. సుమారుగా ఒక గంట గంటన్నర సేపు పూజా విధానం ఉంటుంది. అక్కడ మనవాళ్లే ఉంటారు ప్రయాగలో, వాళ్ళు చక్కగా చేయిస్తారు. ఆ వేణిదానం తప్పక చేసేటందుకు ప్రయత్నించండి. ఇక ఆ త్రివేణి సంగమంలో స్నానం చేసి అక్కడి నుంచి జలం తీసుకోవాలి. ఆ త్రివేణి సంగమ జలం ఒక ఐదు లీటర్లు కానీ పది లీటర్లు కానీ మన శక్తిని అనుసరించి తీసుకొని కాశీకి రావాలి. ప్రయాగే ముండం అయిపోయింది, ముండనం చేయించుకున్నాము, వేణిదానం అయింది. చక్కగా త్రివేణి సంగమ జలం తీసుకొని కాశీకి వచ్చాం. కాశీకి వచ్చిన తర్వాత విశ్వనాథలింగానికి ఈ యొక్క త్రివేణి సంగమ జలంతో అభిషేకం చేయాలి. అయితే కాశీ గుండం ఏమిటా గుండం? కాశీలో అనేక తీర్థాలు ఉన్నాయి, గుండాలుంటాయి. ఆ గుండాల్లో స్నానం చేయాలి. అనేక బావులు ఉంటాయి, తీర్థాలు ఉంటాయి. ఇప్పుడు గౌరీకుండ్ కేదార్ ఘాట్లో ఉంటుంది. ఆ గౌరీకుండంలో స్నానం చేయటం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి. ఇక మణికర్ణికా గుండం, మణికర్ణికా ఘాట్లో అందరూ మామూలుగా ఆ నదీ ప్రవాహంలో స్నానం చేసి వెళ్తుంటారు, అది కూడా మంచిదే. కానీ పక్కనే వెనుక వైపు కొద్దిగా ఒక పది అడుగులు వేస్తే అక్కడ మణికర్ణికా గుండం ఉంటుంది. ఆ గుండంలో స్నానం చేయాలి. ఆ గుండం ఎప్పుడు నిండుతుంది? ఈ వర్షాకాలంలోనే. ఇప్పుడు నది చక్కగా ప్రవహిస్తుంది, ఆ గుండాలన్నీ నిండున్నాయి. గౌరీకుండం కూడా ఇప్పుడు నిండుగా ఉంది. అయితే ఇప్పుడు చాలా కేదారేశ్వరుడి ఆలయ సమీపం వరకు గంగమ్మ తల్లి వచ్చేసింది పైకి, ఉధృతి ఎక్కువగా ఉంది ప్రవాహం. ఇప్పుడు పడవలు ఏవి కూడా నడవటం లేదు కాశీలో, చాలా ప్రమాదకరంగా ఉంది. స్నానం చేసే వాళ్ళు కూడా అక్కడే తీరంలోనే జాగ్రత్తగా స్నానం చేసి వచ్చేస్తున్నారు. ఈ విధంగా అనేక గుండాలు ఉంటాయి. ఆ తర్వాత కూపాలు ఉంటాయి. శుక్రేశ్వర్ కూప్, ధర్మేశ్వర్ కూప్, ఇలా అనేక బావులు ఉంటాయి. కూపం అంటే బావి. ఆ బావులలో స్నానం చేయాలి, అది విధానం అన్నమాట. మానస సరోవరం ఉంది ఇక్కడ, ఆ సరోవర జలంలో స్నానం చేయటం విశేషం. ఇలా ఉన్నటువంటి గుండాల్లో స్నానం చేయడం ఏదైతే ఉందో అది కాశీ గుండం. ఇక గయా పిండం, గయకు వెళ్ళి పిండ ప్రదానం చేయటం అనేది పుత్రులకు చాలా ప్రధానమైనటువంటి విషయం. అందుకే పెద్దలు ఏం చెప్తారంటే నలుగురి కుమారుల్ని కనాలి అని అంటారు. ఎందుకు? ఒక్కడికన్నా తల్లిదండ్రులకి గయకు వెళ్ళి పిండ ప్రదానం చెయ్యాలి అన్న భావన కలుగుతుంది, సంకల్పం ఉదయిస్తుంది. ఒక్కరికన్నా బ్రహ్మకపాళం బద్రీనాథ్ వెళ్ళి అక్కడ పిండ ప్రదానం చేయాలి తల్లిదండ్రులకి తాత ముత్తాతలకి అన్న భావన ఈ నలుగురు కొడుకుల్లో ఒక్కరికన్నా కలుగుతుంది అన్న భావనతో నలుగురు కొడుకుల్ని కనాలి అంటారు. గయలో పిండ ప్రదానం చేయటం చాలా విశేషం. ఆ యొక్క విష్ణు పాదం అద్భుతంగా ఉంటుంది. ఆవు పాలు పోస్తే కనిపిస్తుంది ఆ విష్ణు పాదం. అది సాలగ్రామ శిల, దాని మీద విష్ణుమూర్తి ఆ స్వయంభూ పాదం, అది స్వామివారి పాదం. అది అదేదో ఏదో ప్రతిష్ఠించిన పాదం కాదది. అక్కడ మరి పితృదేవతల్ని ఉద్దేశించి పిండ ప్రదానం చేయటం ఎంత విశేష ఫలప్రదం. మూడు రుణాలతో పుడతాడు ప్రతి మనిషి: దేవరుణం, ఋషి రుణం, పితృరుణం.
పితృరుణం తీరాలంటే ఈ యొక్క పితృకార్యాలు డేట్ల ప్రకారం కాకుండా తిథుల ప్రకారం చేయాలి. అందరూ డేట్ల ప్రకారం గుర్తు పెట్టుకుంటున్నారు, ఆ విధంగా ఏదో చేస్తున్నారు. డేట్ల ప్రకారం చేయడం వల్ల ఫలితం ఉండదు, పితృదేవతలకు అందదు. తిథులు ఏమిటో గుర్తు పెట్టుకోవాలి. ఏ మాసము ఏ తిథి అనేది రాసి పెట్టుకుంటే సరిపోతుంది. అలా వ్రాసి పెట్టుకోవాలి పుత్రులుగా, అది ధర్మం. ఒకవేళ ఏదన్నా ఉన్నా కోడలు గుర్తు పెట్టుకోవచ్చు, రాసుకోవచ్చు. ఆ విధంగా పితృదేవతారాధన చాలా విశేషమైంది. దేవరుణం, ఋషి రుణం, పితృరుణం, ఈ మూడు రుణాల్ని తీర్చుకోవాలి ప్రతి పుత్రుడు కూడా. కాబట్టి ఈ విధంగా గయా గయలో పిండ ప్రదానం చేయటం అత్యంత విశేష ఫలప్రదం. కాబట్టి ప్రయాగే ముండం, గయాపిండం, కాశీ గుండం అనేటటువంటిది మనకు పెద్దలు తెలియజేసినటువంటి విషయం అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావిధాచ్చోభామానం మహీయతే ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఆయురారోగ్యాష్టైశ్వర్యాభివృద్ధిరస్తు, మనోభీష్ట సిద్ధిరస్తు అని భక్తులందరినీ కాశీ నుండి ఆశీర్వదిస్తూ, రేపు సాయంత్రం ఇంకొక అద్భుతమైనటువంటి విషయాన్ని మీకు కాశీ నుండి తెలియజేస్తానని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.